అందరికీ నమస్కారం. రెడీ? ఓకే, మీరు రెడీ అయినప్పుడు చెప్తాను.
వద్దు వద్దు వద్దు, పల్లె పల్లె సారు.
నిన్న జరిగిన మాజీ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి గారు, అదేవిధంగా ప్రభుత్వ అధికారి అయిన కృష్ణమోహన్ రెడ్డి గారి అరెస్టు, లిక్కర్కి వాళ్ళకి సంబంధం లేకపోయినప్పటికి కూడా కావాలని కక్షపూరితంగా ఈ ప్రభుత్వం వాళ్ళు అరెస్ట్ చేయడం నిజంగా బాధాకరం, పూర్తిగా ఖండిస్తున్నాము. అసలు ముఖ్యంగా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ కూటమి కానీ లిక్కర్ మాఫియా జరిగిందని చెప్పేసి రకరకాల ఆరోపణలు చేస్తున్నారు. అసలు బేసిక్గా గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు పూర్తిగా డిస్టిలరీస్, ఏపీ డిస్టిలరీస్ మొత్తం గవర్నమెంటే అమ్ముతూ, షాపులు కూడా గవర్నమెంటే పెట్టి, అక్కడ ఉద్యోగాలు కూడా షాపులో డైరెక్ట్గా గవర్నమెంటే రిక్రూట్ చేసి మొత్తం గవర్నమెంటే పూర్తిగా అమ్ముతున్నప్పుడు అసలు లిక్కర్లో స్కామ్ యాడ్ జరుగుతుంది, ఎక్కడ అవినీతి జరుగుతుంది, కావాలని లేనిపోని కవ్వించుకొని మా ప్రభుత్వం గత ప్రభుత్వం మీద విమర్శలు బురద జల్లే కార్యక్రమం తప్ప అవినీతికి ఎక్కడా తావులేనిది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా వ్యవస్థ మొత్తం గవర్నమెంట్ అధికారులు నడిపారు. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మద్యం మొత్తం ప్రైవేటీకరణ చేసి, ఎక్కడ చూసినా సిండికేట్లు చేసి, ఎంఆర్పి ప్రైజుల కన్నా వాళ్ళు ఒక బెల్ట్ షాప్ పెట్టుకోవాలంటే 50,000 60,000, దాని మీద 20 రూపాయల నుంచి 50 రూపాయల దాకా లిక్కర్ రేట్లు పెంచి విచ్చలవిడిగా అవినీతి చేస్తూ అధికారులు చూస్తూ ఉండగానే ఇక్కడ నా దగ్గర ఒక బెల్ట్ షాపు దృశ్యాలు కూడా మీకు చూపిస్తాం. ఇదొక బెల్ట్ షాపు, చీమకుర్తి మండలంలో ఒక బెల్ట్ షాపు. ఒక బార్ నడుపుతున్నట్టు బార్ నడిపి సాయంత్రం పూట విచ్చలవిడిగా రోడ్డు పక్కన బడన్ లేదు గుడెన్ లేదు, ఎక్కడ పెడితే అక్కడ విపరీతంగా మందు అమ్ముతూ ఎంతోమంది ప్రజల ప్రాణాలను గాలికి తీస్తున్నారు. ఇక్కడ జరుగుతుంది కానీ స్కాము మా ప్రభుత్వంలో ఎప్పుడూ స్కామ్ లేదు. అసలు కావాలని ఒక లేనిపోనిది కొత్తది సృష్టించి జగన్మోహన్ గారి మీద బురజల్లే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. గతంలో స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ఆరోపణలు ఎన్నుకొని అది అరెస్ట్ చేస్తే, కావాలని ఈ ప్రభుత్వంలో కూడా కొంతమంది అధికారులను అరెస్ట్ చేయాలని చెప్పేసి కావాలనే కుట్రపూరితంగా అరెస్టులు చేస్తున్నారు తప్ప, అది కాకుండా ఎలక్షన్లప్పుడు ఇచ్చిన హామీలను నెరవేర్చలేక, సూపర్ 6 నెరవేర్చలేక డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి, ప్రజలు ఎక్కడ పోయినా మాకు స్కీములు రావట్లేదని రకరకాలు అడుగుతున్నారు కాబట్టి ఈ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అదేవిధంగా మా ప్రభుత్వంలో లిక్కర్ బాగలేదు, లిక్కర్ నాణ్యత లేదని చెప్పేసి రకరకాల కామెంట్లు చేశారు. అంతకుముందు ఎన్ని డిస్టిలరీస్ ఉన్నాయో ఇప్పుడు అన్నీ డిస్టిలరీస్ ఉన్నాయి. అంతకుముందు ఏ డిస్టిలరీస్ నుంచో మద్యం సప్లై అయిందో బాటిల్తో సహా సేమ్ మందు కూడా ఇప్పుడు సప్లై చేస్తుంది. అప్పుడేమో లిక్కర్ బాగాలేదన్నాడు, ఇప్పుడేమో వాళ్ళు అమృతం పోషిస్తున్నారా? సేమ్ మందే పోషిస్తున్నారు కదా. కావాలని ఓట్ల కోసం, సీట్ల కోసం రకరకాల స్కాములు చేస్తున్నారు బాబు గారు. దయచేసి ఇచ్చిన హామీలు నెరవేర్చండి. లేనిపోని ఇటువంటి ఈ లిక్కర్ మీద కానీ మిగిలిన ఆస్పెక్ట్స్ మీద బురదజల్లే కార్యక్రమం ఆపి పేద ప్రజల కోసం ఇచ్చిన హామీలు నెరవేర్చాలని వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
Sir.